Hi, hello my dear friends. మహర్షి అని పిలిస్తే మీరు ఒప్పుకుంటారా? మహర్షి అని పిలిచారంటే అతనిలో ఏమేం క్వాలిటీస్ ఉండాలో నిర్ణయిస్తారు మొదట. విశ్వామిత్రుడు మహర్షి కావడానికి 2000 సంవత్సరాలు పట్టింది my dear friends. ఎందుకు అతనికి 2000 సంవత్సరాలు పట్టింది అంటే మహర్షికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? ఫస్ట్ 1 ఓర్పు, 2 సహనం, 3 పరిపూర్ణత్వం. ఈ 3 మీరు కూడా సాధిస్తే మహర్షి అవుతారు ఖచ్చితంగా. ఓర్పు దేని పట్ల ఉండాలి? మీరు సాధించబోయే విజయం పట్ల ఖచ్చితంగా ఓర్పు ఉండాలి my dear friends. సహనం సాధించే విజయం పొందేంత వరకు సహనం వహించాలి. అలాగే పరిపూర్ణత్వం ముందుగా ఇది కలిగి ఉన్నప్పుడే పై రెండింటినీ సాధించవచ్చు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యారు కదా? ఎస్, ముందుగా మీరు ఒక కలగన్నప్పుడు దాంట్లో పరిపూర్ణత్వాన్ని ముందుగానే ఊహించండి. ఇక ఓర్పు సహనం గురించి మర్చిపోండి, అది మీకు తెలియకుండానే పరిపూర్ణత్వాన్ని పొందుతుంది. ఎందుకంటే సహనం ఓర్పు ఎన్నో సంవత్సరాలు ప్రయత్నించారు, ఏమీ కాలేదు, ఇంకా ఎందుకని ఓపికపడతారు? కావున కేవలం పరిపూర్ణత్వంపై దృష్టి నింపండి my dear friends. మీకు తెలియకుండానే మీ జీవితంలోకి అతి త్వరలోనే మీరు పొందడం జరుగుతుంది. కేవలం మీరు ధ్యాసలో ఉండండి అంతే. విశ్వం మీకేమి కావాలో సమకూరుస్తుంది. మీరు ప్రశాంతంగా ఉండడంలో పరిపూర్ణత్వాన్ని సాధిస్తారు. మీలోని దివ్య తేజస్సు ద్విగుణీకృతం అవుతుంది. ఆ దివ్య తేజస్సు మీకు ఎవరో ప్రసాదించలేదు my dear friends. మీకు మీరే పరిపూర్ణత్వంలోంచి సృష్టించుకున్నారు. ఇప్పుడు మీరు మహర్షి కాదు, బ్రహ్మర్షి. Thank you universe. ఇక్కడ ఇదంతా విన్న తర్వాత ఏమనిపిస్తుందంటే my dear friends, ఎక్కువ మనకు కావాల్సింది ఏంటంటే మౌనం. మౌనంగా ఉన్నప్పుడే మనతో మనం మాట్లాడతాం. మనతో మనం ఎంత మాట్లాడితే, మనతో మనం ఎంత మోటివేట్ చేసుకుంటే, మనల్ని మనం ఎంత ప్రేమించుకుంటే మన లైఫ్ అనేది అంత సక్సెస్ఫుల్గా, అంత హ్యాపీగా, అంత అందంగా ఉంటుంది. ఈ పని చేయండి. చుట్టుపక్కల వాళ్ళ బయట సమాజంతో మాట్లాడడం మానేసి మీతో మీరు మాట్లాడడం మొదలుపెట్టండి my dear friends. ఇది సింపుల్ లాజిక్. ఖచ్చితంగా జీవితానికి పెద్ద పెద్ద మేధావులు, దేవుళ్ళు ఎక్కువ ధ్యానంలో ఉండడం ఎందుకుంటారంటే వాళ్ళు తనతో తాను మాట్లాడతారు కాబట్టి. అదే లాజిక్ మనం కూడా పట్టుకొని మనం కూడా మనతో మనం మాట్లాడుకుంటూ మన జీవితాన్ని అందంగా డిజైన్ చేసుకుందాం. Thank you universe, thank you Guruji.